సమస్త వెన్నంపల్లి గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను మీ సంగాల వినయ్ కుమార్, వెన్నంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క సీరియల్ నెంబర్ 6 టీవీ రిమోట్ గుర్తుపై మీరు అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను. ముఖ్యంగా మన గ్రామంలో అభివృద్ధితో పాటు కొన్ని సమస్యలు కూడా మిగిలే ఉన్నాయి. అభివృద్ధి పనులు అంటే నా సొంతంగా ఈ వెన్నంపల్లి గ్రామంలో ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ నేను గ్రౌండ్ సెర్చ్ చేయడం జరిగింది. ఏదైతే మన గ్రామానికి ఎంత మేరకు అవసరం ఉన్నాయో అలాంటి ఒక అద్భుతమైన మేనిఫెస్టో, 17 రకాలమైన మేనిఫెస్టో తయారు చేసి మీ ముందుకు వస్తున్నాను. కొందరు అంటున్నారు, ఏమంటున్నారంటే 17 హామీలు ఇచ్చిండు, అవి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తాడు, మా ఇలాంటి పెద్ద పెద్ద ఉద్దండులే, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల వల్లే కాలేదు, వాని వల్ల ఏమవుతుందని అంటారట. ప్రతి 5 సంవత్సరాలకు మన గ్రామానికి దాదాపు ఒక 50 లక్షల నుంచి 1 కోటి రూపాయల ఫండ్ వస్తుంది. ఎమ్మెల్యే, ఎంపీ, స్టేట్, సెంట్రల్, ఇలా 4 రకాలమైన. ఇంకా మన ఫైనాన్స్ కమిషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం నడిచేది మనది 15th finance commission. కాబట్టి ప్రతి ఒక్క నిధులు అనేది ఇప్పుడు మేరీ భారత్ అనే యాప్ లో ఒకటి ఉంటుంది. యాప్ లో మనకు గ్రామానికి ఎంత ఫండ్ వచ్చిందని చెప్పేసి దానిలో డాటా ఉంటది, ఎంత ఖర్చు చేసినాం, ఎంత మిగిలింది అనేది ప్రతి ఒక్క సమాచారం ఉంటది. ఒకప్పుడు అంటే ఇచ్చిన హామీలు చెబుతారు, వెళ్ళిపోతారు, కానీ వాటికి స్పష్టమైనటువంటి సంతకాలు లేవు. మేము మీకు ఏమైనా ఇచ్చినామా, కాగితాలు ఇచ్చినామా, మేము హామీలు ఇచ్చినట్టు ప్రూఫ్ ఏంటిది అని మనం అడుగుతారు. కానీ అది కాదు విషయం. ఏంటంటే మనం చేయాలనే సంకల్పం ఉన్నప్పుడు గ్రామక్షేమం కోసం మేము ముందుకు వస్తున్నాం. ఈ డబ్బులకు మీ విలువైన ఓటును అమ్ముకొని ఈ 5 ఏళ్ళు ప్రశ్నించే బానిసత్వం తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఒక ఆయన వచ్చి 500 ఇస్తాడు, ఖచ్చితంగా నాకు ఓటు ఏం చెప్తాడు. మీరు అప్పుడు ఏం చేస్తారు, అరే మనకి ఇచ్చిండు కదా, కాలు మొక్కిండు కదా, 500 ఇచ్చిండు కదా, ఖచ్చితంగా మనకి గెలిపించాలనుకుంటారు. ఈ 5 ఏళ్ళలో నీకు అనేక రకాలైనటువంటి అవసరాలు వస్తాయి. అవసరాలు ఎట్లా అంటే రేపు పోయి అడుగుతావు, నువ్వు నిలదీస్తావు, అరే బాబు నువ్వు నీకు ఎందుకు ఇవ్వాలంటాడు. నీకు 500 ఇచ్చినా నువ్వు అమ్ముడు అయినా నువ్వు నన్ను అడగనే అడగద్దని చెప్తావు. అప్పుడు మనం ఏం చేస్తాం, 500 ఒక ఓటు అంటే రోజుకు 36 రూపాయల పైసలు. అంటే నీకు 500 ఇస్తే నేను 5 ఏళ్లలో నీకు రోజు చెల్లించే పైసలు ఎంత, 36 పైసలు. ఇట్లా ఇలాంటి 36 పైసలకు మీరు అమ్ముడు పోయి మీరు ప్రశ్నించే తత్వం కోల్పోతారా? ఒకసారి ఆలోచించండి. ఒక నాయకుడు అంటే పోయి తిరగాలి, మాట్లాడాలి, సమస్యల మీద గ్రౌండ్ సెర్చ్ చేయాలి, గ్రామానికి ఏది అవసరం ఉన్నది స్పష్టంగా తెలుసుకోవాలి. చిన్న పెద్ద తేడాలు అనేది ఎప్పుడు చూడద్దు.
మనకు జ్ఞానం ఉన్నదా, చదువు ఉన్నదా లేదా అనేది ఒక్కటి మాత్రం చూడాలి. మీరు ఖచ్చితంగా అడగచ్చు, నువ్వేం చేస్తావు అని. మీకు అవసరం వచ్చినప్పుడు నన్ను అడగండి, మీ గొంతుకనై నేను మాట్లాడతా. మన గ్రామానికి ఏమేమి అభివృద్ధి పనులు కావాలో మండలంలో ప్రతి ఒక్కరు తెలుసు. నేను గత 5 సంవత్సరాల నుంచి పత్రికా విలేకరిగా చేస్తాను సైదాపూర్లో. మనకు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, ఇలా అన్ని శాఖలకు సంబంధించిన పరిచయాలు ఉన్నాయి. నా పేరు చెప్పిన పనులు అయితే నేను వచ్చినా ఇంకా తొందర పనులు అయితే. కాబట్టి ఈ 5 ఏళ్లలో జరిగే అన్యాయం మీరు ఒకసారి గమనించారు. 5 ఏళ్ల క్రితం మనకు ఫంక్షన్ హాల్ కట్టిద్దాం అన్నారు, ఇంకెన్నో అభివృద్ధి పనులు చేస్తామని చెప్పారు. ఈ 5 ఏళ్లలో ఫంక్షన్ హాల్ అయిందా? సింపతి తోటి మాత్రం ఎప్పుడు ఓట్లు వేయకండి. ఎందుకంటే ఇద్దరు అభ్యర్థులు నిలబడతారు, ఒక అభ్యర్థి గెలుతాడు, ఒక అభ్యర్థి ఓడిపోతాడు. ఓడిపోయిన అభ్యర్థి మళ్ళీ 5 ఏళ్ళకి వచ్చి నేను అప్పుడు ఓడిపోయినా 20 లక్షలు పెట్టుకున్నా, 30 లక్షలు పెట్టుకున్నా, 50 పెట్టుకున్నా, కాబట్టి అది సంపాదించుకోవడానికి నాకు మళ్ళీ అవకాశం ఇయ్య అంటాడు. ఈ రోజు ఎంతైతే ఖర్చు చేస్తాడో 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు ఎంతైతే ఖర్చు చేస్తాడో అది మళ్ళీ తిరిగి సంపాదించుకోవడానికి, అవి మళ్ళీ తిరిగి సంపాదించుకోవడానికే వాళ్ళు ఆ లెక్కలు చెప్తారు. కాబట్టి చదువుకున్న వాళ్ళకి ఒక్కసారి అవకాశం ఇయ్యరి. మన గ్రామంలో సర్పంచులు అంటే బాబాయ్ వయసు ఉన్న వాళ్ళు, తాతల వయసు ఉన్న వాళ్ళు, తండ్రుల వయసు ఉన్నైనా ఒకసారి యువతకు అవకాశం ఇయ్యరి. యువతకు అవకాశం ఇస్తే మనం 17 రకాలమైనటువంటి మేనిఫెస్టో తయారు చేసాం, అవి ఖచ్చితంగా ఉంటాయి. హైమేస్ లైట్లు అని చెప్పి, హైమేస్ లైట్లు ఎక్కడ ప్రతి చౌరస్తా దగ్గర వేయాలి. హైమేస్ లైట్ ఉందో ఒకసారి పైన చూడండి, పోతే కూడా మనం బడ్జెట్ పెట్టి మళ్ళీ తీసుకోవచ్చు అది. కానీ అవన్నీ మర్చిపోయింది. మన గ్రామానికి దొంగల బారి నుండి కాపాడుకోవాలి సీసీ కెమెరాలు ఉండాలి. సీసీ కెమెరా మన ఫస్ట్ గ్రామం ఎక్కడ మొదలవుతుందో, మన గ్రామం ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ కంపల్సరీ సీసీటీవీలు ఉండాలి. దొంగతనాలు జరగకుండా, ఏమైనా యాక్సిడెంట్లు అయినా, ఎవరైనా మన గుర్తుకైనా కూడా మనం అడగచ్చు వాటి దొరకబట్టి. కాబట్టి ఇలాంటి సెంటర్లలో ఎక్కడన్నా సీసీటీవీ ఫుటేజ్ ఉన్నదా ఒకసారి గమనించు. మనం ఇంకా తెలిస్తే ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఇంకా జరుగుతుంది. మనకు ఒక ఫంక్షన్ హాల్, ఏది మినీ ఫంక్షన్ హాల్ సైదాపూర్లో ఎట్లయితే ప్యాక్స్ లో ఉన్నదో అలాంటిది కాకుండా దానికంటే ఇంకా పెద్దది మనం నిర్మించుకున్నాం. వచ్చిన ఫండ్ను మనం అంత జాగ్రత్తగా తీర్మానం చేసిన తర్వాత ఏడుళ్ళ గ్రామానికి అవసరమయ్యేటట్టు మనం ఫంక్షన్ హాల్ కూడా నిర్మిద్దాం. ఫంక్షన్ హాల్ కూడా డబ్బులు ఎక్కువైతే అది అని చెప్పి అంటారు. ఇవన్నీ మన ప్రభుత్వాన్ని మీ గ్రామాన్ని బాగు చేస్తామని మనకు ప్రత్యేకమైన ఫండ్స్ ఇస్తుంది. అది మీ మధ్యలో ప్రతి సంవత్సరానికి 2 సార్లు లేదా 4 సార్లు గ్రామ సభ ఉంటుంది. ఆ గ్రామ సభలో ఈ మన విలేజ్ ఎంత ఫండ్ వచ్చిందని మీకు నేను బహిర్గతంగా నేను చెప్తా. ఆ రోజు సభ పెట్టినప్పుడు మీరు రావాలి. ఇన్ని డబ్బులు వచ్చినాయి, ఈ డబ్బులు ఏం చేద్దాం, మనకి ఏం అవసరం ఉందని నేను నిర్ణయం తీసుకున్నాకనే నేను పనులు మొదలు పెడతా. ఇంతకుముందు వచ్చిన నాయకులు ఏంటంటే ఇవన్నీ ఎప్పుడు తీర్మానాలు చేయరు, ఏం చేయరు. అందరూ గ్రామ సభ అంటే వచ్చి కూర్చోరా బాబు, నీకు థమ్స్అప్ తాగుతా అంటారు, థమ్స్అప్ తాగితే కదా బయటికి వెళ్ళిపోతారు, అది అక్కడితోనే మర్చిపోతారు. మీరు ప్రశ్నించాలి, మన గ్రామానికి ఎంత ఫండ్ వచ్చింది, మన గ్రామంలో ఇంకేం అవసరాలు ఉన్నాయి, ఇంకేం చేస్తే అభివృద్ధి అవుతుందని ఒకసారి మీరు ఆలోచించాలి. కాబట్టి ప్రతి మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశాన్ని నేను తూచా తప్పకుండా అమలు చేస్తాను. అది ఎట్లా అమలు అవుతుందని మీరు నన్ను ప్రశ్నించాలి. ఈ 5 ఏళ్లలో కాదు, మనం గట్టిగా మీరు నన్ను గెలిపిస్తే ఒక 2 ఏళ్లలోనే ప్రతి ఒక్క పనులు అయిపోతాయి.
కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించండి, యువతకు అవకాశం ఇవ్వండి. ఈ విలువైన ఓటు హక్కు కోసం మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశారంటే, అప్పుడు ఓటు హక్కు కోసం అన్ని దేశాలు తిరిగిరు. తిరిగిన తర్వాత మరి మా పేద ప్రజలకు ఓటు హక్కు ఎట్లా అని చెప్పి, ఆ దళిత నిమ్న వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఎట్లా అని చెప్పి చాలా తర్జన భర్జన పడతారు. అప్పుడు ఏం జరిగిందంటే మహాత్మా గాంధీ ఏమన్నాడంటే, విద్యావంతులకి కేవలం ఓటు హక్కు ఇవ్వాలని చెప్పిండు. అంటే ఎవరికి అప్పుడు వాళ్ళే బాపనోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళే చదువుకునేది, వాళ్ళకే విద్యావంతులు అయ్యేది. అంటే ఎవరైతే ఆస్తిపరంగా ఉంటారో వాళ్ళకే ఖచ్చితంగా వాళ్ళకు ఓటు ఇవ్వాలని చెప్పేసి ఆయన మాట్లాడింది. కానీ మన కోసం 18 సంవత్సరాల వయసు నిండిన వారికి ఓటు హక్కు ఇస్తే మనకు అభివృద్ధి జరుగుతుంది, ప్రశ్నించే తత్వం దొరుకుతుంది, మనకు రేషన్ బియ్యం దొరుకుతాయి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తాయి అని చెప్పి మన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ యొక్క ఓటు విలువ అనేది మీరు ఖచ్చితంగా మనకు ఓటు హక్కు ఎందువల్ల వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఎంత మేరకు వచ్చింది, అసలు ఓటుకున్న విలువ ఏంది అనేది ఒకసారి ఆలోచించండి. మీకు తెలియకపోతే మీ ఇళ్ళ చదువుకున్న కూతుర్లో అబ్బాయిలో ఎవరో ప్రతి ఒక్కరు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. రాజ్యాంగం మనకు పోరాడే ఆయుధం ఏంటంటే చేతుల కత్తి లేకపోయినా ఏం కాదు, కానీ ఓటు అనేది మనకు బలమైన ఆయుధం. ఆ ఆయుధాన్ని పట్టుకొని మనం ఎవరినైనా ప్రశ్నించవచ్చు, మనం ఎంత మేరకైనా అభివృద్ధి చేసుకోవచ్చు. మీ విలువైన ఓటును అవినీతికి పాల్పడి ఓ కోటర్కో లేకపోతే బిర్యానీకో లేకపోతే అమ్ముడు వేరనుకో 5 ఏళ్ళు మీరు బానిసత్వం చేయాల్సి వస్తుంది. ప్రశ్నించే తత్వం కోల్పోతారు. నువ్వు పోయి అడిగినా నీకు 500 ఇచ్చినా నువ్వు మాట్లాడే హక్కు లేదంటారు. కాబట్టి అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రాకుండా ఒకసారి గ్రామ ప్రజలు ఖచ్చితంగా ఆలోచించారు. సర్పంచ్ ఎన్నికలు అనేది కేవలం పార్టీలకు అతీతమైన ఎన్నికలు ఇవి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న ప్రతి అభ్యర్థులు, నేను టీఆర్ఎస్ లీడర్ను, నేను కాంగ్రెస్ లీడర్ను, బీజేపీ లీడర్ను, నాది పువ్వు గుర్తు, కారు గుర్తు, చేయి గుర్తు అని చెప్పుకుంటూ వస్తలేరు. మన ప్రత్యేకమైనటువంటి ఒక మన పల్లెలలో ఏదైతే వినియోగిస్తామో నిత్యావసర వస్తువులనే మనకు గుర్తుగా కేటాయిస్తారు. పల్లెలలో రాజకీయం అనేది కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పేసి మనకి ఇలాంటి గుర్తులు చూపెట్టింది. ఇప్పుడు వచ్చే ప్రతి అభ్యర్థి నేను కాంగ్రెస్ అభ్యర్థి నా కోట వేయరని చెప్పాడు, నా బ్యాట్ గుర్తు వేయరని చెప్తాడు. బీఆర్ఎస్ అభ్యర్థి ఏమని చెప్తాడు, నా గుర్తు కారు అని చెప్పేసి ఉంగరానికి ఏమని చెప్తాడు. నేను ఏ పార్టీకి లేదు, ఇండిపెండెంట్ చేసిన కాబట్టి నా గుర్తు టీవీ రిమోట్ అని చెప్తా. కాబట్టి ఇది ఆలోచించాలి. అధికార పార్టీలు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది, అధికారంలో లేకపోతే ఫండ్స్ రావనేది మీకు అది ఎవరైనా చెప్తే అది నమ్మకండి. 143 హెచ్ అని మనకు ఒకటి ఆర్టికల్ ఉంటుంది. ఆర్టికల్ ప్రకారం గ్రామ పంచాయతీకి పార్టీలతోటి సంబంధం ఉన్నా లేకపోయినా 10 లక్షల ఫండ్ అనేది డైరెక్ట్ మన గ్రామ పంచాయతీ అకౌంట్ లో పడిపోతుంది. ఇవన్నీ మీకు ఏంటంటే లోపల ఉన్న చట్టాలు అందరికీ తెలియదు కాబట్టి మనకు అందరికీ చెప్పారు. ఇప్పుడు నేను చెప్తాను కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోరు. 243 H article ఈ ఆర్టికల్ ఏంటంటే ఖచ్చితంగా మనం ఎంత ఫండ్ పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ వ్యక్తి గెలిచినా గ్రామాన్ని పరిపాలించవచ్చు. అభివృద్ధి ఉంటేనే, ఆల్రెడీ ఫామ్లో ఉన్న పార్టీనే చేరితే అభివృద్ధి వచ్చేదని అపోహ నమ్మకండి. కాబట్టి ఒకసారి ఆలోచించండి, పార్టీలకు అతీతమైన ఓట్లు ఇవన్నీ, వ్యక్తిత్వానికి సంబంధించిన ఓట్లని. మన గ్రామం గురించి జనరల్ బాడీ మీటింగ్ మండలంలో జరిగినప్పుడు నిలదీసి అడగాలి, కొట్లాడి మాట్లాడాలి, నా గ్రామానికి ఇది కావాలని మాట్లాడాలి, ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి. మనం ఉన్నామా సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నామంటే అది కాదు విషయం. మనం దండం పెడితే అయిపోదు. మనం పోతే మన పనుల వల్ల మన మండలంలో మన గ్రామ ప్రజలకు పేరు రావాలి. ఫలానా వాళ్ళ సర్పంచ్ అట, వాళ్ళ గ్రామం అని మనకు అట్లా పేరు రావాలి. రాజకీయ నాయకుడు పెద్దోడా, ఉన్నోడా, చిన్నోడా, అధికార పార్టీ, చిన్న పార్టీ అని ఈ తేడాలు ఏది గమనించకూడదు. కాబట్టి చదువుకున్న యువతకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. ఇన్ని రోజులు మనం పరిపాలించడంలో ప్రతి ఒక్కరు 50 సంవత్సరాలు నిండిన వాళ్ళే. మరి ఎప్పుడో మన యువత మనం అందరం కాంపిటీషన్ ఎగ్జామ్స్ అని పోయి దానిలో కొట్టుమిట్లాడుతాము. మరి రాజకీయాలు ఎవరు చేయాలి? మన బతకడం కోసం పోయి పట్టణాలలో బతికితే గ్రామాలలో ఉన్న మన అభివృద్ధి ఎటు పోతుంది? పట్టణ చేతులకు కానీ నార్మల్గా వ్యక్తుల ప్రతినిధులకు కానీ వెళ్ళిపోయింది అనుకో, మన అభివృద్ధి జరుగుతుందా? గ్రామాన్ని విడిచిపెట్టి పోయి ఎంతో మంది బతుకుతారు సిటీలో. మరి పల్లెలు ఎవరు పట్టించుకోవాలి? పల్లెల సమస్యలు ఎవరు అభివృద్ధి చేసుకోవాలి? ఎవరు ప్రశ్నించాలి అనేది ఒకసారి మీరు ఆలోచించారు.